Welcome to my Rama Rajyam channel.
ముందుగా 2026 నా శ్రేయోభిలాషులకు, నా స్నేహితులకు, బంధువులకు, ఆ తర్వాత నా ఛానల్ను చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారికి, ఆ తర్వాత నా ఛానల్ చూసి షేర్ చేస్తున్నటువంటి వారికి, నా ఛానల్ అంటే అభిమానం చూపిస్తున్న వారికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఇక ఈ వీడియో చూడండి. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం బెస్ట్ ఇయర్ టీడీపీకి కానుందా, బెస్తవారిపల్లె గ్రామస్తులు చేరిక అనే అంశంపై విశ్లేషణ. అది పులివెందుల నియోజకవర్గం పులివెందుల పట్టణ సమీపాన ఉన్నటువంటి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న బెస్తవారిపల్లె. ఆ బెస్తవారిపల్లెలో వడ్డెర కులానికి చెందిన కొంతమంది, ఆ తర్వాత మరికొంతమంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. బెస్ట్ ఇయర్ ఇక నుంచి 2026 తెలుగుదేశానికి కానుందా అనే సంకేతం ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. పండగలు కాదు, పబ్బాలు కాదు, నూతన సంవత్సరాలు కాదు, ఎటువంటి కార్యక్రమాల దినాలు కాదు, కానీ మూకుమ్మడిగా పల్లెల్లో, పట్టణాల్లో, మండలాల్లో, గ్రామాల్లో తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేందుకు క్యూ కడుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కూడా బెస్తవారిపల్లె గ్రామంలో చేరికలు జరిగాయి. పేర్ల పార్థసారథి రెడ్డి, జెడ్పీటీసీ మారెడ్డి లతారెడ్డి, వేంపల్లె పరిశీలకుడు అయినటువంటి రఘునాథ్ రెడ్డి వీరి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. నూతన సంవత్సరం 2026 ఈ సంవత్సరం వారు కొత్తగా చేరికలు ప్రారంభించినట్లు కాదు, ముందు నుంచే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే 18 నెలలు కావస్తున్నా చేరికలు జరుగుతూనే ఉన్నాయి. నూతన సంవత్సరం అనే వేడుక ఆనందంగా ఆహ్లాదంగా తెలుగుదేశం కార్యాలయంలో చేసుకుంటున్న సందర్భంగా బెస్తవారిపల్లె గ్రామస్తులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. వారికి పేర్ల పార్థసారథి రెడ్డి, మారెడ్డి లతారెడ్డిలు, రఘునాథ రెడ్డిలు కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ప్రస్తుత స్థితిగతుల ప్రకారం చూస్తే వాడివేడి రాజకీయం పులివెందులో జరుగుతూ ఉన్నట్లే. మొన్న వైకాపా నేతలు మాజీ కౌన్సిలర్ అయినటువంటి నాగరాజును వాళ్ళ పార్టీలో చేర్పించుకున్నారు. అటు తర్వాత ఇక్కడ బ్రహ్మణపల్లె రోడ్డు నందు ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సోదరులను వైకాపాలోకి చేర్పించుకున్నారు. వాళ్ళ పార్టీ సిద్ధాంతాల ప్రకారం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళవి, వీళ్ళ పార్టీ సిద్ధాంతాల ప్రకారం వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళవి. ఏది ఏమైనప్పటికీ చేరికలు, చేర్పులు, మార్పులు, కండువాలు కప్పుకోవడాలు, పార్టీలలో చేరడాలు, తెలుగుదేశం అటు తర్వాత వైకాపా హోరాహోరీ ప్రయత్నాలు పులివెందులలో కొనసాగుతున్నట్లు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.